అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు నేను చెప్పబోయే దేవుని వాక్యము మార్కు రెండో అధ్యాయం ఒకటో వచనం. ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వాకిటినైనను వారికి స్థలము లేకపోయెను. ఆయన వారికి వాక్యము బోధించుచుండగా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఇంట ఉన్నాడని అనేక మంది వచ్చి కూడి వచ్చినట్టుగా మనకు సముద్రంలో పొలిప్స్ అనే ఒక జీవులు ఉంటూ ఉంటాయి. తెల్లటి జీవులు పొలిప్స్ అనేవి సముద్ర అడుగు భాగాన ఉంటూ ఉంటాయి. ఆ పొలిప్స్ ధాతువులు కలిసి అవి నిర్మించుకుంటూ ఉంటాయి. ఎలాగ ఒక గవ్వలు మనకు విడిగా గవ్వలు ఉన్నట్టుగా అవి విడివిడిగా ఉండవు. అవి కలిసి పిండిలాగా ఏర్పడి అవి అనేక పెద్ద పెద్ద ద్వీపాలుగా సముద్రం మధ్య భాగం ఏర్పడుతూ ఉంటాయి. ఆ సముద్ర మధ్య భాగం ఏర్పడుతున్నప్పుడు వాటికి అత్య అత్యల్పమైన జీవులుగా అవి చేరుతూ ఉంటాయి. వాటిని మీరు గూళ్ళ వల్ల వాటి వాటి కట్టుకున్న గూట్ల వల్ల వాటి సముద్రం అడుగు భాగాన వాటికి ఒక ద్వీపాల కింద మనకు ఏర్పడుతూ ఉంటాయి. కానీ అవి దీపాలుగా ఏర్పడుతున్న విషయం వాటికి తెలియదు. అవి ఒక దీపాలుగా ఏర్పడుతుంటాయి. ఎలా మనం జస్ట్ మనం మీకు మనం చూస్తూ ఉంటాం, బీచ్లో గట్రా వెళ్ళినప్పుడు, హెలికాప్టర్ షూట్ చేసినప్పుడు గట్రా మనం తెలుస్తుంటాం, పెద్ద పెద్ద పర్వతాలు తెల్లగా కొండల మధ్యలో ఉన్నట్టు ఉంటాయి, సముద్రం మధ్యలో భాగాల్లో ఉంటూ ఉంటాయి. అవి ఎలా ఏర్పడతాయి అంటే ఈ ధాతువు అనే చిన్న చిన్న జీవులు, సూక్ష్మ జీవులు అవి కలిసి ఒక చోట ఉండి అవి పర్వతాల కింద ఏర్పడుతూ ఉంటాయి. వాటిపైన అవి ఏర్పడిన తర్వాత వాటిపైన వా జంతువులు కూడా నివసిస్తుంటాయి, మొక్కలు కూడా పెరుగుతూ ఉంటాయి. అలాగే దేవుని పైన దేవుని సమూహంలో ఉన్న మనము కనిపించి మన దేవుని సమూహంలో ఉన్న మనం మన స్థానం ఎక్కడుందో మనకు కనిపించదు. దేవుని చిత్తానికి ఎదురు చెప్పకుండా మనం దేవుని సమూహంలో మనకి దేవుడు మనకి ఎక్కడైతే ఒక స్థానాన్ని ఇచ్చాడో ఆ స్థానంలో మనం కొనసాగడానికి ప్రయత్నం చేయాలి. ఎదుటి వారితో మనం ఎట్టి ప్రశ్న కూడా మనం పోల్చుకోవడానికి వీలేదు. దేవుడు ఆత్మీయ పొలిపుల్ని ఏ విధంగా ఆత్మీయ పొలిపుల్ని ఏ విధంగా ఏ విధంగా అయితే ఉంచాడో కొంత ఆత్మీయ పొలిపులా కొందరిని ఎన్నుకుంటాడు. ఎన్నుకుని మన దేవుని యొక్క సమూహంలో మనల్ని కూడా ఒక గుంపుగా ఉంచుతాడు. ఆ గుంపు మనం కనిపించని గుంపు మాట. మనం కేవలం ఆ గుంపు మనం దేవుడు యేసుక్రీస్తు వారు మనకి బహుమానాలు ఇచ్చే రోజున మనకు దాని విలువ తెలుస్తుంది. అప్పుడు మన పక్క వారు మనం అనుకుంటారు, ఏంటి నీకు ఇది బహుమానం ఎలాగ వచ్చింది అన్నప్పుడు అప్పుడు మన విలువ తెలుస్తుంది, ఆ మనుషులకు తెలుస్తుందన్నమాట. ఎందుకంటే కనిపించని సేవ చేసే మన సేవకులము, కనిపించిన సేవ చేసేవాళ్ళు చాలామంది. అలా కనిపించిన సేవ చేసేవాళ్ళు మా అలాంటి సంఘం అలాంటి గుంపులో ఉన్నవారు అన్నమాట. ఈ పులిపులు కూడా కనిపించిన కనిపించగా ఉండకుండా సముద్రం అడుగు భాగంలో చిన్న తన కాల్షియం అనేది ధాతువులు చిన్న చిన్న పిండిగా ఏర్పడి ఆ పిండి కట్ట ఉండలుగా ఏర్పడి ఉండలు కట్ట పర్వతాలుగా ఏర్పడి పర్వతాలుగా దీపాలుగా ఏర్పడి ఒక పెద్ద దీప సమూహంగా ఏర్పడుతుంది. ఆ దీప సమూహంలో వాటికి తెలియకుండా వాటిపైన మొక్కలు పెరిగిపోతాయి, జంతువులు ఉంటాయి. అవి చూడడానికి కూడా చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఆ దీవు ఆ దీవులు చూడడానికి చుట్టూ తిరుగుతూ అనేక మంది మా ఊళ్ళో దీవులను సంచరిస్తూ ఉంటే తిరుగుతూ చూస్తూ ఉంటారు. అలాగే మన ఆత్మీయ జీవితంలో కూడా కనిపించకుండా కింద మనకు ఈ ఆత్మీయ దీ జీవుల్లాగా మనం కూడా సంఘాల్లో కూడా మనం కూడా ఎవరి పని వారికి ఉంటుందన్నమాట. ఎవరు ఏ స్థానంలో దేవుడు మనకి ఇచ్చాడో ఆ స్థానంలో మనం జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటూ ఉంటాం అన్నమాట. అలాగే మనం చేసే పనిలో కూడా నమ్మకంగాను, యథార్థంగాను, నిజాయితీగాను, దేవుని యందు భయభక్తులు కలిగి మనం పని చేసినప్పుడు దేవుడు మనల్ని అత్యధికంగా మనం ముందుకు తీసుకెళ్ళడానికి సహాయం చేస్తూ ఉంటాడు. అలాగే మా అలాగే మనకి ఇచ్చే బహుమానాలు ఇచ్చినప్పుడు కూడా దాని విలువ మనకు తెలుస్తుంది. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఒకటి, ఆ కనిపించిన ఆ జీవి ఎలాగైతే తనకు తెలియకుండా తనంతట తానుగా ఉంటూ ఒక ఒక దీవిలాగా ఎలాగైతే ఏర్పడిందో, మనం కూడా సంఘంలో ఉంటూనే ఆత్మీయ జీవితంలో ఉంటూనే చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఏర్పడుతూ మనం బలహీనంగా తయారైపోతాం. అది ఎప్పుడంటే అది దేవుడు మనల్ని దర్శించినప్పుడు, మనకి అతను ఇచ్చిన బహుమానం ఇచ్చినప్పుడు, ఆ బహుమానం ఇచ్చినప్పుడు పక్కన మనిషికి తెలుస్తుంది. మనం పనిచేసే పని మనకు ఎదుటి వారు ఎదుటి మనుషులకు కనిపించదు. అది కేవలం పరలోకంలో ఆ పరిశుద్ధాత్ముడు మనం చూస్తాడు. సంఘంలో చాలామంది చాలా రకాలుగా సేవ చేస్తుంటారు, కానీ కనిపించే సేవకులు చాలామంది ఉన్నారు. అనేక రకాలైన సేవ ఉంది ఈ లోకంలో. ఏ సేవ చేసినా పరలోకంలో పర దేవుడు చూస్తాడు. చూసి మనకు తగిన సమయంలో తన బహుమతి పొందుకున్నప్పుడు మన పక్క వాళ్ళకి మన వాల్యూ తెలుస్తుందన్నమాట. ఎప్పుడు అనే విషయం తెలియదు అన్నమాట. అలాగే ఈ జీవులు, ఈ దాతువని ఇచ్చిన జీవులు ఇవి ఏం చేస్తాయంటే వాటికి తెలియకుండా దీపాల కింద ఏర్పడిపోయి అవి మనకు ఉపయోగపడతాయి. దానిపైన అనేక మొక్కలకి, అనేక జంతువులు కూడా అవి జీ అవి జీవనోపాధిగా తయారు ఉంటాయన్నమాట దీవులు. ఆ దేవుడు ఎలాగైతే పనిచేస్తున్నాడో మన ఆత్మీయ జీవితం మమ్మల్ని కూడా దాతుల్లాగా మనందరినీ కూడా సంఘంలో దేవుడు ఏర్పరిచాడు. ఎవరు ఏ ప్లేస్లో ఉన్నా ఉన్న దానికి న్యాయం చేకూర్చడానికి మాత్రం ప్రయత్నం చేయాలి తప్ప మరి ఎప్పుడు కూడా మనలో నిరుత్సాహం రావద్దు. మరింత జీవితంలో ఆత్మీయ జీవితం ముందుకు కొనసాగాలని ఈ యొక్క సన్నివేశాన్ని మీకు ముందుకు తీసుకొచ్చి మీరు అర్థం చేసుకుంటారని ప్రభువు పేరట మీ అందరికీ కూడా మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాం. ప్రైజ్ లార్డ్ అండి.